అనుకోకుండా సెలవులు వచ్చాయి జయ మీ చేతి వంట తినాలనిపించింది చిన్నయా అది కదా ఆవాళ ఫారెస్ట్ బండి వచ్చేది కదా స్టేషన్ నుంచి నడిచి వచ్చావా ఈ ఫారెట్ దూరానికి పండింది కన్నయ్య దూరానికి కాదురా దారిలో ఎంద్రకళ్ళు కళ్ళు బడి ఉంటాయి ఎంత దిష్టి తిరిగి ఉంటుంది ఇప్పటికే ఊళ్ళో కొంతమంది ఏడి ఏడిస్తా ఉన్నారా ఇలా ముక్కులు గుట్టుకులు బతికే రండి తమ్ముడిని బిఏలు ఎమ్మెలు ఎట చదివిస్తున్నాడా అని సర్లేదంతా నీకేం తెలుస్తుంది కానీ లేదా చదువు సండే ఎట్లా ఉంది బియే తప్పకుండా ప్యాస్ అది అది కాస్త పాస్ నాన్న నేను ఉబ్బిపోవటం కాదమ్మా ఊళ్ళో వాళ్ళంతా ఉడికి ఉడికి ఆ ముందష్టి పోయి చూస్తున్నారు కానీ లోపల కదా ఎవరు భూత వైద్యుడు కారా నమస్కారం అండి వైకుంఠం గారు దీర్ఘాయు ఆరోగ్యం వస్తున్నాయి భూతాలు ఇప్పుడు మనుషులు పట్టేశాం మందులకు మంత్రాలకు అన్నిటికీ మనమే ప్రస్తుతం బాబు నువ్వు వెళ్ళరా ఉండవయ్యా రంగయ్యా మహారాజ మహారాజకుమారులాగా రంగు రంగు తేల స్వర్ణవసం ఏమైనా సేవిస్తుందావా స్వర్ణవశం కాదు అమ్మా నువ్వు తీసుకెళ్ళమ్మా మన పక్కింటి బంగారం ముందు బాబాయ్ దృష్టి తీసాము చెప్పు కళ్ళు పాడు మనుషులు మన కళ్ళని గురించి నువ్వేమీ భయపడకు చూడు ఎంత మందపాలు ఉన్నాయో ఈ దృష్టి ఏం పని చెయ్యదు ఏది చెయ్యలేదు అయ్యో రామ కొంచెం ఓపిక వ్యాధి ఎముకలు కొరుక్కు వ్యాధి వైకుంఠయ్యా అసలే నేను చాలా అవస్థలు పడతానని ఆడేమో చదువు మానేస్తానంటున్నాను దీనికి తోడు నీ పాడుకోతలు వాడు విన్నాడంటే ఇంకేమి చెప్పగలరా వాడు ఊళ్ళో ఉన్నంత వరకు మందు గిందు రోగం గేగ ఉంటూ నువ్వు ఈ వీధిలో రావడానికి రంగయ్య అట్లా అంటే అట్లా చెప్పు ఓ మంచి దిజ్యవసరం వచ్చింది చూస్తావు నువ్వు నోరు మోస్తావా లేదా నీ కాదయ్యా నీ తమ్ముడికయ్యా అట్లా అడుగు చూపాను ఒక తైలం తలకు రాసి చిటికిడు భస్మం లేజన్లు కలిపి లోపలికిస్తే ఇక చూసుకో నా సావి రంగ ఆ జ్ఞాపక శక్తి ఓ ఓ పెరిగి పెరిగి నే పరీక్షల్లో ముందు టక్కిన పేస ఊరుకుంటాడు అందు తిరిపించి చూడవయ్యా తెలుస్తుంది ఎంతోనా తైలము భస్మము లేదు ఏమో మూడు కలిస్తే అర్థమండలానికి ఒక పాతి పాతి రూపాయలు అంతే అంతే పాతిక ఇదిగో ఇరవై రూపాయలు మందు పట్టరా ఐదు తర్వాత ఇస్తాను దానికి ఏంటి మిగిలింది నిదానంగా ఇవ్వచ్చులే ఇదిగో అట్టగానే మందు కూడా నిదానంగా పట్టుకొస్తావా సాయంత్రానికి తీసుకురాయ్యా మర్చిపోయా మర్చిపోతానా పుచ్చుకునేది ఆమందేగా రాంగయ్యా తమ్ముడికి అనేసరికి ఎక్కడున్న పైకి ఎగిరి పైకి వచ్చింది నీకనేసరికి అది వెనక్కుపోతుంది అలా ఉండాలయ్యా అభిమానం అభిమానం ఏమిటి చెయ్యా నాన్న అస్తమానం అలా తగ్గుతున్నాడు ఏమిటైనా వైద్యుడేమో అంటున్నాడు చేతిలో ఉన్న నాలుగు కసులు చెల్లబెట్టేదాకా వైద్యులు అట్టాగి అంటుంటాడు ఒకరిలో అనడం ఏమిటన్నయ్య దగ్గు కనపడుతోంది దబ్బు కనపడుతోంది ఏం లేదు లేరా వయసు అయిపోయింది చూడు అందుకే చెబుతున్నాను ఏ చీకు చింతా లేకుండా కాలం గడపవలసిన ఈ వయసులో నువ్వు ఎందుకింత అవస్థపడాలి అహోరాత్రాలు ఆ కొలివి దగ్గర కూర్చుని చెమట వచ్చి కండలు కలగ తీసుకుని నువ్వు డబ్బు పంపుతూ ఉంటే నేను అక్కడ హాయిగా చదువుతూ కూర్చోను నా వల్ల కాదన్నయ్య నేను చదువు మానేస్తాను ఏదైనా ఉద్యోగం చూసుకుంటా ఏమిటి నువ్వు అనేది చదువు మానేస్తావా లేకుంటే నేను చదివి వరగబెట్టేది చదివి ఏం వరగబెడతావో నాకు తెలియదు కానీ చదవనందువల్లనే నేను ఈ స్థితి కూర్చాను రా అందుకే నిన్ను చదివిస్తున్నాను బాబు ఇన్నాళ్ళ నా కష్టం ఈయనగా చిన్న నక్కలు పని చేయకు ఆ బిఏ పూర్తి చేయి ఆ తర్వాత అంతవా చాకరీ మానేస్తాను హాయిగా కూర్చుంటాను సరేనా అమ్మా జయ ఈ గొడవల్లో మర్చిపోయానమ్మా బాబాయ్కి తీయించావా అదొక్కటే తక్కువ పిచ్చి చా